ప్రజలందరికీ నమస్కారం. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి అనుబంధమైన మన లవమ్మ కొండలో ఉన్న దేవస్థానంలో మన Sri vartha న్యూస్ ఛానల్ సందర్శించింది. వీటిని చూస్తే చాలా బాధాకరమైన విషయము. గతంలో మన పెద్దలందరూ తెలిసినది, ఇక్కడ పెద్ద పెద్ద ఉమ్మడి కుటుంబాలలో కూడా వివాహాలు చేసిన పరిస్థితులు, సందర్భాలు చాలామంది ఇక్కడ మన కదిరి ప్రాంత ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. అయితే వీటిని సందర్శిస్తే ఎక్కడో పురాతనమైన గుహలు, ఋషులు చేసిన తపస్సు గుహలు ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ ఆనాటి కాలంలోనే యంత్రాలు లేని కాలంలోనే ఇక్కడ ఈ మన లవమ్మ కొండలో చూస్తే ఒక చేదబావి, పవిత్రమైన చేదబావి ఇప్పటికీ మనకి శిథిలావస్థలో దర్శనమిస్తున్నాయి. వీటిని అన్నిటినీ ప్రజాప్రతినిధులు, కూటమి ప్రభుత్వము వీటిని ఒకసారి మన దేవాదాయ శాఖ అధికారులు సందర్శించి వీటికి అభివృద్ధి చేయాలని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ చూడండి, ఇంత పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని ఇక్కడ వెంకటరమణ స్వామి, శివపార్వతులు, శ్రీ ఆంజనేయ, అభయ ఆంజనేయ స్వామి, సీతారాములు, ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, పార్వతీ పరమేశ్వరులు వెలిసి ఉన్న పుణ్యక్షేత్రము శిథిలమవుతుంటే ఈ ప్రాంత ప్రజలు చెప్పుకోలేక, ఏమి ఇక్కడ అభివృద్ధి చేయలేక శిథిలమవుతున్న తరుణంలో ఈ ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వము వీటిపైన శ్రద్ధ పెట్టి ఒకసారి మన రాష్ట్ర స్థాయిలో కానీ డివిజన్ స్థాయిలో కానీ కదిరి ప్రాంతంలో ఉన్న ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అధికారులు ఒకసారి సందర్శించి వీటి అభివృద్ధిపై చర్యలు తీసుకోవాలని ఈ ప్రాంత ప్రజలందరూ కోరుకుంటున్నారు. కనుక మన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ కూడా ఈ ప్రాంతాన్ని ఒకసారి సందర్శించి ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రాన్ని పర్యాటక పుణ్యక్షేత్రాన్నిగా అభివృద్ధి చేయాలని ఈ ప్రాంత ప్రజలతో పాటు మేము కూడా ఒక భక్తునిగా మేము ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాము.
చూడండి, ఇక్కడ లవమ్మ కొండలో కొంచెం లోపలికి వస్తే ఇర కింద నుంచి ఒక ముప్పై అడుగులు వేసి పైకి వచ్చినట్లయితే భక్తులకు ఎంతో అదృష్టమైన ఒక సమాచారాన్ని లవమ్మ కొండ చరిత్రను తెలుసుకోవచ్చు. ఖ అనగా విష్ణు పాదములు, ఆద్రి అనగా పర్వము పర్వతము అనియు అర్థము. ఈ ప్రాంతములో స్వామివారు పాదము మోపినందున ఈ పట్టణము ఖాద్రి కదిరి అని పిలువబడుచున్నది. లవమ్మ కొండలో సప్తగృహుల సప్త ఋషుల గృహ ఇది. లోపలికి వెళ్ళడానికే మనము భయపడుతున్నాము. చూడండి, ఎంతో పవిత్రమైన లవమ్మ కొండలో ఋషులు ఆనాటి కాలంలో ఇక్కడ ఋషులు కూర్చొని పూజలు. ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి మన లవమ్మ కొండకి ఉన్న పవిత్రత ఏం స్వామి?
పవిత్రత ఏమిటంటే ఆ యొక్క నరసింహ ఉగ్రరూపం కదా, ముక్కోటి దేవతలు అక్కడ అంత దూరం వెళ్ళిపోయారు దేవతలంతా. ఆయన ఉగ్రరూపాన్ని తాళలేక అక్కడి నుంచి స్తోత్రం చేశారు. స్తోత్రం చేస్తారు కూడా ఎవరు చేసినా ఆయన ఉగ్రరూపం ఉపశమనించలేదు, శాంతపడలేదు. ముందులో అమ్మవారిని పంపిస్తారు. అమ్మవారి కొడితే కూడా ఆమె కూడా శాంతపరచలేదు. ప్రహ్లాదుని పంపిస్తారు. ప్రహ్లాదు పంపిస్తే ఆయన దగ్గర తీసుకొని ఆయన ఆయన స్తోత్రంకు, ఆయన భక్తికి ఆయన శాంతి ఉపశమనం పొంది యాభై మంది ముక్కోటి దేవతలను అనుగ్రహించి అక్కడ సప్త ఋషులను ఋషులు అందరూ అక్కడ వేంచేస్తారన్నమాట. సంవత్సరము అక్కడ స్వామివారి వేంచేసి ఆస్థానం జరిగి పూజ ఎప్పటికీ జరుగుతుంది అన్నమాట. ఆనవాయితీ ఆలయ సాంప్రదాయ ప్రకారం ఇప్పటికీ స్తోత్రాల దగ్గర స్వామివారి వేంచేసి అక్కడ సంవత్సరంలో ఒక రోజు అత్యంత వైభవంగా మకర సంక్రాంతి ఉత్సవం జరుగుతుంది.
స్వామి పాదాలు, శ్రీవారి పాదాలు లవమ్మ కొండలో ఉన్నాయని అక్కడ పాదాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. అది ఆయన ఆయన పాదాలు ఆ విష్ణు పాదం అక్కడ వరకు పెట్టాడంట ఆ నరసింహస్వామి వారు.
వాటి గురించి ఏం స్వామి?
అక్కడ పెట్టి యాద యాదగిరి వెళ్ళారు. యాదగిరిలో వెళ్తే యాదగిరి గుట్టలో అక్కడ ఆ చెంచులక్ష్మి ఆమెను ఒక ఆయన శాంతపరుస్తుంది అనమాట. చెంచులక్ష్మి దర్శనం అవుతాను, ఆమె శాంతపరుస్తుంది చెంచులక్ష్మి. అప్పుడు అక్కడ వివాహం చేస్తాడు. చెంచులక్ష్మి కథ అక్కడ వస్తుంది. ఏం బాయ్?
మన అక్కడ ఏం చేస్తున్నారు.
సప్త ఋషులు కూడా లవమ్మ కొండలో
సప్త ఋషులు, ముక్కోటి దేవతలు అందరూ యావన్ మంది భక్తులు అక్కడ అక్కడి నుంచి ఆయన ప్రార్థన చేస్తే ఆ యొక్క ఉగ్రరూపాన్ని భరించలేకపోయినారు. అందువల్ల అక్కడ వెళ్ళి ప్రహ్లాదుడు వచ్చిన తర్వాత ఆయన ఉపశమనం ఇచ్చి అందరినీ అనుగ్రహించి, సరే ప్రతి సంవత్సరం అక్కడ వస్తాను, అక్కడే దర్శనం చేస్తాను అని చెప్పి అక్కడ.
నా వంతు సహాయం నేను చేయగలను. పాత పాత గుళ్ళను కొత్తగా నిర్మించకపోయినా కూడా పాతవి అంతే స్వామి, పాతవి కొత్తగా చేయవలెను. కొత్త కట్టకపోయినా కూడా పర్వాలేదు స్వామి. పాతవి ఇట్లా శిథిలా వ్యవస్థ లేకపోకుండా కొత్తగా నిర్మిస్తే రామ రాముడు, లక్ష్మణుడు, సీత అందరూ ఉన్నారు స్వామి. లగవమ్మ కొండ కింద కదిరి లక్ష్మణ స్వామి సాక్షిగా చెప్తున్నా, ఖచ్చితంగా ఉన్నారు స్వామి అని చెప్పి నేను మన మనస్ఫూర్తిగా చెప్తున్నాను స్వామి.
ఏం పేరు స్వామి మీ పేరు?
వెంకటేశ్వర స్వామి.
వెంకటేష్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
పద్దెనిమిది సంవత్సరం.
పద్దెనిమిది సంవత్సరాలు. ఇక్కడ మీరే పూజలు చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నారు.
అదే
ఈ లవమ్మ కొండ గురించి కొంచెం చరిత్ర చెప్పు, మీకు తెలిసిన విషయము.
ఇది చాలా పురాతనమైన స్వామి. మూడు ఋషులు మునులు ఆ రకంగా ఉండే కొండ ఇది. అక్కడ నరసింహస్వామి గుడి, ఇక్కడ వెంకటరమణ స్వామి, శివుడు, నాగలు ఇవన్నీ ఉన్నాయి. లోపల బాగుంది గుడి. ఇది ప్రైవేట్గా వేరే వాళ్ళ స్వాధీనంలో ఉంది. దీన్ని పట్టించుకోవడం లే. చేస్తా అంటే ఎవరో ఒకరు చేయాలనుకుంటే మాది అంటారని ఎవరు ముందుకు రాలే. అది ఎట్లా చేస్తాము అంటున్నారు, ఏం చేస్తారో ఏం చేయరో. చాలా పురాతనమైన స్వామి ఇది, చాలా పవిత్రంగా ఉంది. అందులో ఏది కలుకు మనం తలుచుకున్నా అది బాగా అవుతుంది. అంత పవిత్రమైన కొండ. అక్కడ నరసింహస్వామి ఉండాలి కదా, అక్కడి నుంచి ఇక్కడ వస్తాండేది స్వామి ఏటకని వచ్చి ఆ అమ్మతో ఉండిపోతాన్నాడంట. అప్పుడు అందుకు ఇక్కడ స్వామి ఇక్కడ వస్తాడు సంక్రాంతి పండుగకు.
సంక్రాంతి
అట్లా ఇక్కడ అంతా మునులు ఉండే కొండ కాబట్టి దీన్ని కదిరికొండ, లగోమ్మ కొండ అంటారు, కదిరికొండ అంటారు, రెండు అంటారు. అట్లా బాగా పవిత్రమైన కొండ స్వామి. పట్టించుకోవడం లేదు, చేస్తామంటున్నారు. నేను చెప్తున్నా, ఎవరు వచ్చినా ముందుకు వాళ్ళది అంటారని ఎవరు ముందుకు రావడం లేదు.
ఇట్లాగా
చూడిపోండి లోపల బాగుంది.
మీరు ఎట్లా డైలీ పూజలు చేసి నైవే దీపం నైవేద్యము పెడతా ఉంటారా?
దే చేత దినము ఇంకో పిల్లోడు వస్తాడు, నేను ఎక్కలేను, లేకపోతే రోజు చేసేదే. ఇప్పుడు కూడా కొన్ని విగ్రహాలు కడిగినాడు బట్టలు తీసి, ఇంకా రెండు ఉన్నాయి, రేపు వచ్చి కడుగుతానన్నాడు. పండగ కదా, కడిగి నూనె అందుకు పట్టియాలి కదా, దానికి చేయాల కార్యక్రమం అని.
మీ సొంతూరు ఏ ఊరు స్వామి?
ఈ ఊరి అంటే ముందు నాది మల్లేపల్లి కల్లా, కానీ ఇక్కడ వచ్చి నేను నలభై ఏళ్ళ ఇది
అవును, ఇక్కడే స్వామివారిని నమ్ముకొని ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉండా. ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండబట్టి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది.
పద్దెనిమిది సంవత్సరాలు. ఏం పేరు మీ పేరు?
వెంకటేశ్వరులు.
వెంకటేశ్వర్లు. ప్రతి సంక్రాంతి పండుగకి ఇక్కడ స్వామివారు పులివేరటం ఇంకోసారి వేట
ఖచ్చితంగా ఈడొస్తారు, చూసుకొని పోయి రైలు కట్ట కాడ పులివేరట
పులివేరట.
ప్రతి సంవత్సరం వస్తారు.
ఇక్కడ ఏమేం దేవతలు వెలిసి ఉన్నారు?
అంతా ఉండారు స్వామి. వెంకటరమణ స్వామి ఉన్నాడు, శివుడు ఉన్నాడు, ఆంజనేయ స్వామి ఉన్నారు, రాముడు ఉన్నారు, లక్ష్మీదేవి ఉంది, అర్ధనారీశ్వరి ఉంది, వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నాడు, అందరూ ఉన్నారు స్వామి. లోపలికి పోయిరండి పోయిరండి.
గతంలో ఇక్కడ చాలా పెళ్లిళ్ళు జరిగేటివే. ఎప్పుడు?
పేరు అనంతపురం జిల్లాలోనే పేరు. ఇప్పుడు దీని ఇట్లా లేదు కాబట్టి దీనికి నీళ్లు ఆ కారు అది కారకుండా చేస్తే మళ్ళా టౌన్లో జరగదు. లోపలికి పోయి చూసిరండి, అంత పవిత్రంగా ఉంది. దీన్ని పట్టించుకోక లేకపోతే మళ్ళా టౌన్లో కూడా జరగవు, అట్లా జరుగుతుంది. ఎవరు స్వామి
ఇప్పుడు ఇప్పుడు మీ ఉద్దేశం ఏమి? శిథిలం అయిపోయిన భవనాలను నిర్మించి ఇక్కడ ఉన్న పవిత్రతను కాపాడి ఇది ఈ పవిత్రమైన పుణ్య దేవస్థానాన్ని అభివృద్ధి కాపాడాలని మీ అభిప్రాయం.
బాగా అది కాపాడు అభిప్రాయం. చేస్తే ఎవరు చేసినా మంచిదే. వాళ్ళు ఎవరైనా చేసేట్టుకుంటే చెప్పమన్నారు వాళ్ళేమో, మాది అంటారని ఎవరు రారు ఈ మధ్యలో తెలిసిన వాళ్ళు, అంత తప్ప ఇది నా నేనున్నట్లే ఇది వృద్ధి కావాలా అని నా అభిప్రాయం. ఇంకా ఉంటా నేను కొన్నాళ్ళు.
ఓకే ఓకే.
అది స్వామి,
స్వామికి సేవ చేస్తాను, స్వామి నిన్ను ఇంకా కొన్ని రోజులు ఆరోగ్యంగా
అది పెడతాడు కూడా పెడతాడు. ఇదే నాకు ఉంది.
ఆ విశ్వాసం ఉంది మీకే.
నేను ఇట్లా అయ్యి నాకు ఐదేళ్ళయ్యా, ఇది ఎందుకు చేసినాడంటే నేను చేసిన పాపం, అక్కడక్కడ పోతాడని పోకుండా ఆయనే పడగొట్టింది. నేను పడి కాళ్ళు పోయి అది పోలే, నడచకుండా నిలబడుకుంటే పడిపోతా, ఆ రకంగా చేసినాడు ఆయన. నాకు మంచిదే కదా అని నేను అభిప్రాయం.
అంతేలేండి, అది స్వామి పైన ఉన్న విశ్వాసం.
నేను నేనున్న విశ్వాసం, నేనున్నట్లే అవుతుంది అని నా నా అభిప్రాయం కూడా
ఓకే, మీ అభిప్రాయాన్ని మీ కోరికని స్వామి నెరవేరుస్తాడు.
ఖచ్చితంగా.
మేము కూడా మా Sri vartha న్యూస్ ఛానల్ తరపున మన స్థానిక ప్రజాప్రతినిధులకి ప్రభుత్వాలకి తెలియపరుస్తాము. మీ కోరికను నెరవేరుస్తాము మన స్వాముల ఆశీర్వాదంతో.
కృష్ణ గురుదేవ తండ్రి, నాకు అంతకన్నా ఏం కావాలా, నాకు ఇంత అన్నమే కదా స్వామి.